Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 22వ అధ్యాయము 47వ వచనము. మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడ, ప్రభు అప్పగింపబడుతున్న రాత్రి ఆయన శిష్యులతో చెప్తూ ఉన్నారు ఏంటంటే, వారు నిద్రిస్తున్న సమయంలో మీరు శోధనలో ప్రవేశింపకుండా లేచి ప్రార్థన చేయమని చెప్తున్నారు. అవును ప్రియమైన దైవజనమా, మన జీవితంలో మనము గొప్ప విజయాలను చూడాలన్నా, అపవాది కార్యాలను మనం జయించాలన్నా, అపవాది శక్తులను మనం ఓడించాలన్నా, ప్రతి విధమైన శోధనను, పాపపు క్రియలను, శరీర ఇచ్చలను, లోకాశలను సమస్తమును మనము జయించాలన్నా మనము ఆత్మలో మేలుకువ కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి. చాలామంది ప్రార్థన చేయమని చెప్తే ఎప్పుడు ప్రార్థన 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 అంటుంటారు అని విసుక్కునేవారుగా ఉంటారు. కానీ మన జీవితంలో ప్రార్థన ద్వారంగానే గొప్ప విజయాలను చూడగలం, గొప్ప అద్భుతములను, ఆశ్చర్యకార్యాలను పొందుకోగలం. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. ప్రార్థన మనల్ని పాపానికి దూరంగాను దేవునికి దగ్గరగాను చేస్తుంది. కాబట్టి మేలుకోగలిగి ప్రార్థించండి. ప్రార్థించే విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. ప్రార్థించడం ద్వారా మన పితరులు ఎన్నో ఘనమైన గొప్ప కార్యాలను పూనుకొని విజయాన్ని సాధించారు. కాబట్టి ప్రార్థించే ఒక వ్యక్తి ఎప్పుడు కూడా ఓడిపోయినట్లుగా, నష్టపోయినట్లుగా లేదు. కాబట్టి మేలుకోగలిగి ప్రార్థించుదాం. దేవుని నామంలో గొప్ప విజయాలను, ఘనమైన కార్యములను పొందుకుందాం. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise the Lord. May God bless you all.